sayankalasamayamlo సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి mahalakshmi, వచ్చును తల్లి వరలక్ష్మి. sayankalasamayamlo సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి mahalakshmi, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. sayankalasamayamlo సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి mahalakshmi, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. sayankalasamayamlo సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి mahalakshmi, వచ్చును తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. sayankalasamayamlo సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి mahalakshmi.
వజ్రకిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపము కనరండి. వజ్రకిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపము కనరండి. sayankalasamayamlo sandyadewparadanalo వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి mahalakshmi, వచ్చును తల్లి mahalakshmi, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.